మహాలక్ష్మి జయంతి సందర్భంగా ఆ గోమయ లక్ష్ముల మధ్యలో మహాలక్ష్మి ఆరాధన, దీప ప్రజ్వలన. మా అమ్మగారి చేతుల మీద ఆవిడ నిత్య మహాలక్ష్మి, మహాలక్ష్మి నామంతో పాటు ఆ శక్తి, ఆ సాధన ఉన్న దివ్యమూర్తి. ఆ దీపం కూడా మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి ఈ
టీవీ చూస్తున్నావా?
మహాలక్ష్మీదేవి ఆవాహన స్థాపన మహాలక్ష్మి స్తోత్రంతో. క్షీరాబ్ది కన్యకగా అష్టభుజ అష్టగజాల్లో అష్టదిగ్గజాల మధ్యలో ఉన్న అష్టలక్ష్మి మహాలక్ష్మి స్వరూపం. ఆ చుట్టూతా గోమయ అష్టలక్ష్ములు, దీపలక్ష్ములు, ఆ వైకుంఠవాసినిగా శంకుచక్రనామాలు, ఆ మధ్యలో ఉన్న దివ్య రూపాన్ని. సర్వమంగళ అష్టోత్తరంతో ఆ సర్వమంగళ రూపిణి మహాలక్ష్మికి చేసే ఆరాధన. క్షీరాబ్ది కన్యక కాబట్టి నా క్షీరంలో ఆ సాగరం నుంచి పుట్టిన ఆ గోమతి చక్రాలతో ఇవాళ అష్టోత్తరం. ఓం సర్వమంగళాయై నమః. ఓం తపస్విన్యై నమః. ఓం శ్రీ విద్యాయై నమః.